ఇప్పుడు వానాకాలం స్టార్ట్ అయింది కాబట్టి చాలా హెల్తీగా వస్తాయి. కావున ఈరోజు మనం వచ్చి ఇప్పుడు మనం ఖాళీగా ఉన్నటువంటి కంటైనర్లో వంగనారు, అదేవిధంగా టమోటా పేరు కూడా ఉంది, ఆ నాటి చూపిస్తానండి. మన ఛానల్ ఎవరైనా కానీ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. మీరు కూడా ఈ విధంగా terrace మీద organic వేలోనే gardening స్టార్ట్ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం కొన్ని కంటైనర్లని పైన ఉన్నాయి, మీకు చూపించాను ఆల్రెడీ. అవన్నీ కొన్ని వేస్ట్గా ఉన్నాయన్నమాట. అవన్నీ కింద దింపేసి వాటిని సాయిల్ మిక్స్ చేసుకొని ఇప్పుడు ఏ విధంగా నాటుకోవాలో మీకు మొత్తం అంతా చూపిస్తానండి. రా, ఇప్పుడు ప్రజెంట్ అయితే కొన్ని కంటైనర్స్ అన్ని పైన పెట్టాము. అప్పుడు అవన్నీ వేస్ట్గా ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి పైకి వెళ్ళేసి ఇప్పుడు అన్నీ కిందికి కొన్ని మనకి ఎంత కావాలో అన్ని కంటైనర్లు ఉన్న మట్టి మాత్రమే ఇక్కడ దింపుకుంటాము. దింపుకొని మిక్స్ చేసుకొని ఇప్పుడు నాటుకుందాము.
ఈ పక్క కిందికి వేస్తా.
ఫస్ట్ ముందుగా దింపేద్దాము. సీమలో అవి కుప్ప కింది పోసి అవి ఎర్రతోటకి విత్తనాలు తీసేసి ఇది దిద్దునా, ఇవే కావాల్సింది నేను. ఉల్లగా ఉన్నాయి ఎడతా ఎత్తపో, అక్కడ పెట్టు దాన్ని. ఒకటి ఒకటి ఎట్లా పెట్టే ఏంటన్నా కిందికి వేసేయమనింది. కిందికి వేసేస్తే వచ్చేస్తాయా అట్లా నేను ఈ పక్కకి ఇవి పడే బయటకు ఆ పక్కకి దూరం విసురు, దగ్గరికి వేయద్దు.
తోటకూర విత్తనాలు చేతి ఎర్రవి రెడ్డివి విత్తనాలు కావాలి లేవు అందుకు మనకి. మిరప చెట్టు అది తీసే పక్కన ఇంకో దాంట్లో పెడదాం. అన్నగా హే కింది బార్లీ ఇరగ్గొట్టద్దు, కొమ్మ ఇరిగిపోతుంది. ప్రజెంట్ అయితే ఒక ఒక నాలుగు మొత్తం ఎనిమిది ఉన్నాయి. ఎనిమిది కంటైనర్లు అది ప్లస్ ఒక నాలుగు ఐదు మొత్తము ఐదు సంచులు. అది మట్టి ఆల్రెడీ మనము ఎండాకాలంలో మనం ఎండుటాకులు వేసి లేయర్ మెత్తల్లో వేసి చూపించాను కదా, అవి కూడా గుమ్మరపోసానండి. ఎందుకంటే మనకి దీంట్లో కొద్దిగా మట్టి తక్కువ, ఇది ఎరువు తక్కువ ఉంటుందని చెప్పేసి మనం ఎండుటాకుల ద్వారా తయారు చేసుకున్నటువంటి వేపాకులు కూడా వేసి మనము మట్టి కప్పేసి ఉంచాం కదా, అది ఎరువు అయిపోయింది అనమాట. ఇప్పుడు మొత్తం ఇదంతా మిక్స్ చేసి పెడతాను. మిక్స్ చేసిన తర్వాత మనము కంటైనర్లో వేసుకొని అట్లే మొక్క నాటుకుంటా వెళ్దామండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే కలిపేస్తున్నాను నేను. ఇలా చెక్కలు కూడా వేసినాను అప్పుడు, చాలా ఇవి కంపోస్ట్ కూడా అయిపోయినాయి చూడండి, మెత్తగా అయిపోయినాయి. పక్కకేస్తాను, కొద్దిగా లేట్ అవుతుంది కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, ఆకులు ఇవన్నీ ఆకులు చూసారా, మొత్తం అన్ని వేపాకులు అనమాట ఇవి. ఆ ఎరువు కూడా వేసేది ఇంటికి వేసి అంత లెక్క ఉండు ఉండు పురుగు వేరు పురుగు వేసి మనం ఇది బయట నుండి తెచ్చానండి. ఇందులో వేరు పురుగులు ఉంటాయి, మనం చూసుకోవాలి. తీసేసాను, రెండు దొరికినాయి వేరు పురుగులు.
ఇందులో రాళ్ళు ఉన్నా మనకి ప్లాస్టిక్ ఏమైనా ఉన్నా కూడా తీసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు కంటైనర్లోకి నింపేద్దాము. ముందుగా అయితే ఇప్పుడు మనం వీటికి డ్రైన్ హోల్కి ఇవి మనకి బొక్కలకి ఉంటాయి కదా, టైల్స్ మొక్కలు కానీ ఏంటోనే పెట్టుకోవచ్చు. ఇక్కడ పెట్టేసా, దానికి పెట్టు, ఇక్కడ దీనికి పెట్టు, దీనికి ఫస్ట్ దీనికి పెడుతురా.
ఏ అభిరామ్ రారా.
ఆడ పెట్టు, చూడు పక్కన పెట్టినావు.
రెండున్నాయి, నాలుగు వేసినావు.
పెట్టు, దానికి కూడా పెట్టి
ఇట్లా
అట్లా. అది ఇక్కడ సర్దు, అది ఇది సర్దు, అదే ఒకటే ఉందా?
ఒకటే ఉంది, ఒకటే.
ప్రజెంట్ అయితే మిక్స్ చేసుకున్నటువంటి మట్టి ఇక్కడ చూడండి, ఈ కంటైనర్లు అయితే నేను ఫిల్ చేసుకున్నాను. ఇంకా కొద్దిగా ఇది మిగిలింది, ఇది కూడా మళ్ళా తర్వాత కొన్ని కంటైనర్లు ఇంకా ఖాళీగా ఉన్నాయి, వాటిని వాటిలోకి నింపేసి కూడా నాటేస్తాను. జస్ట్ మీకు చూపించడం కోసం అని చెప్పేసి ఈ ప్రజెంట్ ఇవి కలుపుకొనేసి చూడండి, ఎనిమిది పదకొండు ఉన్నాయి. ఈ పదకొండు ఇప్పుడు వేస్టేజ్ చూడండి, గడ్డి అంత ఎంత వచ్చిందో.
తర్వాత కూడా మనకి నారు నాటుకున్నాము.
ఇదంతా మనము పడేయకోకుండా కంపోస్ట్ వేసేసినామంటే మట్టి కప్పేస్తే ఎరువు తయారైపోతుంది అనమాట. పైరు చూడండి చూడండి ఫ్రెండ్స్, మన పైరు అయితే ఎలా వచ్చింది. మనం ఇలా వచ్చిందని చెప్పేసి ఇలా లాగకూడదండి. అలా లాగితే ఏమవుతుందంటే కింద వేర్లు అనేది తునిగిపోతాయి, అది షాక్కు గురవుతుంది. కావున మీరు ముందుగా ఈ విధంగా జస్ట్ కొద్దిగా వాటర్ ఉంచుకోండి. వాటర్ పోసుకున్న తర్వాతనే మీరు వాటిని పైరును నారు అనేది మీరు తీయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇలా చేయడం వల్ల మనకి వేరే అనేది డ్యామేజ్ కాదనమాట. ఓకే, అక్కడక్కడ ఉన్నది. ఇప్పుడైతే మనం వాటర్ పోసాం కదా, వాటర్ పోసిన తర్వాతనే మనము ఇప్పుడు నార అనేది ఈజీగా మనకి వేరు తునిగిపోకుండా నీట్గా వస్తుంది అనమాట. చూడండి, చాలా పెద్దదైపోయింది పైరు. తర్వాత మనం నాటుకున్న తర్వాత దీనికి ఈ మొక్కలకి ఎప్సమ్ సాల్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరేనండి, మనం పైరు నాటుకునేటప్పుడు సాయంత్రం మాత్రం నాటుకోండి. ఈవినింగ్ పూట ఈవినింగ్ పూట మనం నాటుకొని కొద్దిగా మనం ఎప్సమ్ సాల్ట్ ఇచ్చినట్లయితే ఈ మొక్కలు అనేది పొద్దున్నే మార్నింగ్ అంతా ఈజీగా సర్వే అవుతాయి అనమాట. చూడండి, స్టార్ట్. ఇక్కడ కూడా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ టమోటా నారు ఉంది. ఈ టమోటా నారు కూడా ఇది మనకి వేసిండేది కదా, కిచెన్ వేస్ట్ వచ్చింది, ఇది కూడా తీసేస్తున్నాను. ఇందులో కూడా చూడండి వాటర్ ఇచ్చాను నేను కింద. నారు వచ్చి ఇది మన కిచెన్ వేస్ట్ చేసినప్పుడు వచ్చినాయి అనమాట. ఇవి వీటి హెల్దీగా ఉన్నాయి, కానీ ఇవి మనకి వేరే మొక్కలు ఉన్నట్లయితే ఏమవుతుందంటే దీని బలం అనేది చాలదు. కావున నేను వేరే కంటైనర్లో నాటుకుందామని తీసేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి నారు ఎలా వచ్చిందో, చాలా హెల్దీగా ఉంది. ఓకే, ఇంకా ఇలాంటి మొక్కలు చాలా ఉన్నాయి, చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ కుండీలో కుండలో నేను టమోటాలు వేసాను కిచెన్ వేస్ట్. ఎందుకో చూడండి, దీనికి కొద్దిగా మీలి బగ్స్ కూడా వచ్చాయి, అందుకే చనిపోతున్నాయని చెప్పేసి వీటిని నేను ఇప్పుడు వేరే కంటైనర్లో నాటి దీనికి మనము నీమాయిల్ స్ప్రే చేయాలి. నీమాయిల్ స్ప్రే చేస్తే మనకి ఈజీగా ఈ మొక్కలు అనేది సర్వైవ్ అవుతాయి అనమాట. చూడండి మీలి బగ్స్ తెల్లగా ఉన్నాయి కదా, ఇవి మీలి బగ్స్ అనమాట. లేదంటే మనము రైస్ వాటర్ ఉంటాయి కదా, రైస్ వాటర్ కాదు, మనం పులుసు పెట్టినటువంటి అన్నం పడేయకుండా మనం కొన్ని రోజులు అలాగే ఉంచేసినామంటే మనకి మంచి ఇది మీలి బగ్స్కి మంచిగా పనిచేస్తుంది. అది మనం స్ప్రే చేసినట్లయితే, అంటే నైటు మనం పాడైపోయినటువంటి అన్నంలోకి వాటర్ పోసేసి ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మనము ఈ మీలి బగ్స్ అటాక్ అయినటువంటి మొక్కలకి మనము స్ప్రే చేసినట్లయితే ఆ మీలి బగ్స్ని ఈజీగా తొందరగా మనం కంట్రోల్ చేయొచ్చండి. కొన్ని చనిపోయినాయి చూడండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇంత వచ్చింది. ఇప్పుడు నాటుకొని దీనికి మార్నింగ్ నేను దీనికి నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తాను. ఓకే, ఇప్పుడైతే ఈ చివరి నుండి ఓ కంటైనర్లో రెండు రెండు నాటుతానండి, రెండు మొక్కలు నాటుకుంటాను. ఇలా నాటుకున్న తర్వాత మనము మొక్కలకి వాటర్ ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్కటి నాటుకున్నా మనకి చాలా బెస్ట్ అండి, ఎందుకంటే మనకి ఈజీగా త్వరగా అవి ఎక్కువ క్రాప్ అనేది వస్తుంది. నేనైతే ఒక రెండు నాటుకుంటున్నాను, మీకు ఎన్ని వీలైతే నేను నాటుకోండి. ఓకే, ఇవి ఇంకా అక్కడంతా ఖాళీగా ఉంది, ఇంకా కంటైనర్లు, ఆ కంటైనర్లు నాటుకుంటే ఇవి. ఈ ప్రజెంట్ అయితే టమోటా నాటుదాం. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇది టమోటా ఇక్కడ నాటుతాను. టమోటాలు అయితే ఒకటే నాటుతున్నాను, ఎందుకంటే క్రాప్ ఎక్కువ రావాలని. మనం ఎక్కువ నిత్యావసరంగా ఎక్కువ వాడుతుంటాం కదా టమోటాలు. ఇది ఇది మనకి పట్టి పట్టి పౌడర్ సంచి ఇది, ఎక్కువ క్రాప్ రావాలని బాగుంటుంది, అందుకని రెండు నాటుకుంటున్నాను. ఇది కూడా మనకి కూల్గా ఉంటుంది సంచి అనేది. అట్లా ఉందా? ఈ గ్రో బ్యాగ్లో మూడు నాటుకున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఇవైతే నాటుకున్నాము. ఇంకా ఇక్కడ ఖాళీగా ఉన్నాయి, ఇవి కూడా ఇవి ఉన్నాయి కదా, వీటిని ఇప్పుడు ఆ చివరిని చూడండి, ఆ లాస్ట్ అక్కడంతా ఖాళీగా ఉన్నాయి అనమాట, అక్కడ నాటేస్తాను ఇప్పుడు.
చూడండి, ఈరోజు అయితే మనము మన terrace లో కొంత వంగనారు, అదేవిధంగా టమోటా అనమాట. కొన్ని మిరప చెట్లు కూడా ఉన్నాయి. అవి మిరప చెట్లు కూడా కొన్ని నాటాను. మీకు అక్కడక్కడ గోడ మీద నాటుకున్నాను అనమాట. అవి చూపించడానికి అయ్యలేదు. ప్రజెంట్ అయితే ఇప్పుడు ప్రజెంట్ మన ఈ రోజు వచ్చి కొద్దిగా వంగనారు, కొద్దిగా టమోటా నారు, పచ్చిమిర్చి అనేది నాటుకోవడం జరిగింది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ విధంగా organic మెథడ్లోనే మొక్కలు పెంచుకోవడానికి, అదేవిధంగా కాయగూరలు పండించుకోవడానికి ట్రై చేయండి ట్రై చేయండి అనమాట. మీకు వీడియోకి నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయో మట్టి కలుపుకొని ఈరోజు ఈరోజు గార్డెన్ వర్క్ ఇది ఇలా చేసామన్నమాట. Bye, happy gardening.